అదిగోండి చిన్న చిన్న వాటర్ ఫాల్ కింద పడుతుంది చూసారా. సో ఇదైతే చాపరాయి అండి, మొత్తం పెద్ద రాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇది అడవి కదా, ఇక్కడైతే పక్షులు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ no signal, no tension, no pollution, చాలా ఫ్రీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. తనకి అదిరిపోయింది కదా ఈ షాట్ చూడండి ఒకసారి. ఒక గిరిజన జాతి వచ్చిందండి, ఒకసారి చూడండి పైనుంచి వేటకు వచ్చినట్టున్నాడు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మేము ఆఫీస్లో వర్క్ చేసే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక వాటర్ ఫాల్కి వెళ్తున్నామండి. ఈరోజు వీకెండ్ అన్నమాట, సరదాగా బయటికి వెళ్దామని వెళ్తున్నాం. చివరి దాకా చూడండి, ఈ వీడియో అయితే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే చిన్నపిల్లలు వచ్చారండి, వీళ్ళు ఏం చేస్తున్నారో అడగాలి. క్యా నామే చోటు? వీడు చూడండి భయపడిపోతున్నాడు. అర్రే కొడుతున్నాడు నన్ను. పకడు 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 ఉసుకో పకడు. సో మేము ఉంటున్న ప్రాంతం నుంచి 3-4 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. అందుకే మేమంతా కలిసి ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇది ఒక చిన్న విలేజ్ అండి, చూడ్డానికి చాలా బాగుంది ఇక్కడ ఇల్లులు అయితే. మేము అలా వాటర్ ఫాల్ కి నడుచుకుంటూ వెళ్తుంటే మధ్యలో ఒక చిన్న చర్చ్ ఎదురైందండి. ఈ రోజు అయితే ఆదివారం అన్నమాట. సో ఇక్కడ ఈ బ్యాచ్ ఉంది కదా, టిఎస్ బ్యాచ్ అన్నమాట వీళ్ళందరూ.
ऊंचा बड़ा
సో
ఇప్పుడు టీజీగా కన్వర్ట్ అవుతుందంట మన రేవంత్ రెడ్డి గారు. అంటే ఏంటి
ఇక్కడ చర్చ్ పేరు వచ్చి బాబుకోన చర్చ్ అని ఉందండి, చూసారా. ఇది Meghalaya తాలూకు. ఇది ఒక దారి ఉందండి, మేమైతే ఆ కింద నుంచి వచ్చామన్నమాట. పక్కనే ఒక చర్చ్ ఉంది చూసారా. సో అదొక సందు అండి, ఇదొక సందు అన్నమాట. ప్రతి సందు సందుల్లో ఒక వీధి అయితే ఉంటుందండి. కొంత దూరం ప్రయాణించాక రెండు దారులు కనిపించాయండి, అదొక దారి ఇదొక దారి అన్నమాట. సో మెయిన్ రోడ్కి వచ్చినట్టేనండి, అదొక రోడ్ కనిపిస్తుంది కదా, అటువైపు వెళ్ళాలి. నుంచి వచ్చామండి, ఇక్కడ ఒక జంక్షన్ కనపడ్డది అనమాట. మేము ఈ వే నుంచి వెళ్ళాలి. ఇక్కడైతే వే, ఇక్కడ వాటర్ ఫాల్ నేమ్ కనిపించింది, Chitti మిట్టి ఏదో ఉంది, మనకి ఐడియా లేదు. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు అంట ఇటువైపు వెళ్ళాలి. ఇక్కడ పిల్లలండి సైక్లింగ్ చేస్తున్నారు. ఇంకొకటి ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. ఈ ఫ్రూట్ అయితే ఎలా ఉందో చూడండి, ఎల్లోగా ఉన్నాయండి, దబ్బకాయలు అనుకుంటా, పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి.
ये देखिए, ये जो है ना, ये आप
చూడండి ఇక్కడ ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో, వీటిని తింటారో లేదో నాకైతే ఐడియా లేదండి. ఇక్కడ కింద కూడా పడున్నాయి అన్నమాట, ఇవైతే ఇంకా ఏరుకోవట్లేదు చూడండి.
नीचे जो गिरा हुआ है आप देख सकते हैं,
సో ఈ ఫ్రూట్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇక్కడికి వచ్చిన తర్వాత. చూడండి పైన ఎన్ని పండ్లు ఉన్నాయో, నిజంగా ఈ టేస్ట్ అయితే చూడాలి, ఏదో ఒక రోజు తినాలి.
ये देखिए, ये जो है आप देख सकते हैं, सेम।
ఇక్కడ చిన్నపిల్లలు అయితే ఆడుకుంటున్నారండి చక్కగా చూడండి.
సో ఈ ప్లేస్ ఏదైతే ఉందో చూడ్డానికి చాలా బాగుందండి. అటువైపు కొండలు కనిపిస్తున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా ఈ వాటర్ అయితే ఇక్కడే అనుకుంటా, మాకు దగ్గరలో ఉందనుకుంటా. ఇక్కడ నుంచి మేమైతే ఎప్పుడు వెళ్ళే. ఇక్కడ పిల్లలు అయితే కూర్చుంటున్నారు చూడండి వచ్చి. ఫ్రెండ్స్ నా వెనకాల చూసారా, చాలా చాలా బాగుంది నేచర్ అయితే. చెట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ దారి మధ్యలోనే ఒక చిన్న షాప్ పెట్టారండి. ఇవైతే రబ్బరు చెట్లు అనుకుంటా. ఇక్కడ నుంచి అడుగుదాం.
थोड़ा सा ना स्टॉल मिला।
దీది వాటర్ ఫాల్ యహా సే కిత్నా దూర్ హై?
ये देखिए यहाँ जो आंटी जी है ना बता रही है, भाई पूछ रहा ना कि वाटरफॉल यहाँ से है ना कितना दूरी पर है, तो वही बोल रहे हैं कि मतलब वाटरफॉल इधर है।
ఏ నజ్దీక్ హై క్యా? నజ్దీక్. సో వీళ్ళు మన భాష అయితే అర్థం కాదులేండి, నార్మల్గా అడిగా ఇక్కడ నుంచి దగ్గరే అంటున్నారు. ఇదిగోండి పక్కనే అని అంటున్నారు. వాటర్ ఫాల్ కా చుట్టూ ఉదర్ క్యా నామ్ హై తుమ్మారా? సో ఇక్కడ నుంచి పైన ఒక రోడ్ ఉందండి, చాలా ఘాట్ ఉంది అది. మనమైతే కింద రోడ్ నుంచి వెళ్ళాలి. అప్పర్ బాబుకొండ అని ఉంది ఇక్కడ. వావ్, బ్యూటిఫుల్ ప్లేస్ అండి నిజంగా. ఎంత బాగుంది కదా ఇక్కడ. ఇక్కడ వాతావరణం చూసి నేను ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుందండి నిజంగా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ యొక్క బోర్డు అయితే ఎంటర్ అయ్యామండి, Chitim tim. మీకు ఫస్ట్ అయితే చూపించాను కదా, అక్కడైతే బోర్డు సరిగ్గా కనిపించలేదు. ఇక్కడ లొకేషన్ అయితే నిజంగా వేరే లెవెల్ అబ్బా. నిజంగా నిజంగా నాకే నేను చూసి ముగ్ధుడినయ్యాను. ఇక్కడ అట్లాగా ఉండిపోవాలనిపిస్తుంది ఆ లొకేషన్ చూసి. వాటర్ ఫాల్ అయితే Chitim tim waterfall. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బయలుదేరదాం లోపలికి. ఇంకా దూరం ఉందనుకుంటా, ఇంకా వెళ్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ రోడ్లు బాగలేకపోయినా కానీ వెహికల్స్ అయితే యూజ్ చేస్తారండి. చూడండి ఎంత దారుణంగా. ఓ వావ్
पहाड़ी एरिया में रास्ता भी कैसा होगा पता करते हैं कि किस रास्ते से हम लोग को जाना है, नहीं तो पता चलेगा कि हम लोग इधर है ना भुला भुला जाएंगे, ठीक है, और फिर आगे भी चलते जाएंगे क्योंकि यहाँ पर तो कोई साइन बोर्ड तो टांगा हुआ नहीं है, फिर बहुत दिक्कत हो जाने वाली है।
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మూడు రహదారులు కనిపిస్తున్నాయి. ఇటువైపు వెళ్ళాలా, ఇటువైపు వెళ్ళాలా, ఇటువైపు వెళ్ళాలా, మూడు దారులు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సో వెళ్దాం, ఏదో ఒక దారిని వెళ్దాం రండి. ఓకే, సో మనం అడవిలోకి ఎంటర్ అయిపోయామండి. ఇది మొత్తం అడవి అన్నమాట. చూడండి ఎటు చూసిన చెట్లు, అటువైపు చూడండి. మేమైతే ఇప్పుడు అడవి దారి గుందా మేము నడుస్తున్నామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 5 కిలోమీటర్ల వరకు నడిచి ఈ ఒక అడవిలో వచ్చామండి. ఇక్కడ అడవిలో కూడా విలేజెస్ అయితే ఉన్నాయి. మేము ఎంటర్ కాగానే ఇక్కడ కుక్కలు అయితే అరుస్తున్నాయి అన్నమాట, మమ్మల్ని స్వాగతం పలుకుతున్నాయి. ఇది చూడండి, ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో కనీసం 2-3 కుక్కలు అయితే ఉంటాయి అన్నమాట. మనం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నుంచి దగ్గరే అనుకుంటే వాటర్ ఫాల్ అయితే, రండి వెళ్దాం. చూడండి ఆ కుక్క ఎలా అరుస్తుంది. లేదు లేదమ్మా, మిమ్మల్ని ఏం చెయ్యము, మిమ్మల్ని మేము ఏం చెయ్యము, కానీ మమ్మల్ని ఏం చేయకుండా ఉంటే చాలు బాబాయ్, మేము ప్రాణాలతో ఇంటికి వెళ్తే చాలు ఇక్కడ నుంచి. సో మొత్తానికి చేరుకున్నామండి, కానీ ఇక్కడ కాదనుకుంటా. మా వాళ్ళైతే ఎటు వెళ్ళిపోయారో ఐడియా లేదు. ఎక్కడ బ్రో, కహా హే ఆప్ లోగ్?
వావ్, చూడండి నేచర్ ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్స్ కని వస్తే వాటర్ అయితే ఇంకిపోయింది అనమాట. నీళ్ళు అయితే అంతకు రావట్లేదు. చూడండి, ఇప్పుడైతే ఎండాకాలం వచ్చింది కదా, మేము సరైన టైం రాలేదు. కాకపోతే ఏం చేస్తాం, మాకు ఇది ఒక్కటే ఆప్షన్. కైసే లగా?
बहुत मजा आ रहा है।
बहुत మజా, లేకిన్ పానీ నహీ అయినా.
पानी नहीं है।
ఇదిగోండి చిన్న చిన్న వాటర్ ఫాల్ కింద పడుతుంది చూసారా ఫ్రెండ్స్. వాటర్ లేదని బాధపడే కంటే ఇంత నేచర్ని చూసి ఎంజాయ్ చేస్తున్నాం కదా, అది ఆ ఫీల్ నాకు చాలండి, చాలా బెటర్గా ఉంది. పైన మా వాళ్ళు వెళ్ళారు చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఇదేనండి నేను చూపించబోయే వాటర్ ఫాల్. ఎంత చిన్నగా ఉంది అని అనుకుంటున్నారా? లేదండి, ఇది సీజన్ కాదనమాట. అందుకనే ఏం చేస్తాం, ఎంత వాటర్ వస్తుందంటే ఇంకా నిజంగా గ్రేట్ అని చెప్పాలి. ఈ కొండ మీద నుంచి ఆ ప్యూర్ వాటర్ అన్నమాట, నేచురల్ వాటర్. ఇది తాగుతారు. ఎందుకంటే పైపు కూడా పెట్టుకున్నారు, దీని నుంచి గ్రామస్తులకి వాటర్ అయితే తాగుతారు అనమాట. దీని ద్వారా సప్లై చేస్తారు. నిజంగా చాలా చాలా బాగుంది. చుట్టుపక్కల కొండలు, ఈ రాళ్ళు, ఇట్లా నీళ్ళు అయితే పారడం చాలా బాగుంది అనమాట. ఏదేమైనా కానీ ఇక్కడ జాగ్రత్తగా నడవాలండి. ఏం కానీ మిస్టేక్ అయిందా జారి పడతాం అంతే. యాక్చువల్గా మనం కనుక సీజన్కి వస్తే ఇదిగో ఇక్కడ నడిచాం కదా, ఇవంతా నిండిపోద్ది అనమాట వాటర్తోని. ఇప్పుడైతే ఏం లేదు కనుక జస్ట్ ఈ నేచర్ని ఎంజాయ్ చేయండి నార్మల్గా. చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాతావరణం ఏ విధంగా ఉందని చూడండి ఒకసారి. వీళ్ళు చూడండి మంచి పోజులు ఇస్తున్నారు ఇక్కడ నన్ను వదిలేసి. ఇది చూడ్డానికి మొత్తం అడవేనండి. ఇదైతే కొండ అన్నమాట. మీరు చూడండి సఫారీ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇదిగోండి మనోడు డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. సో ఇదైతే చాపరాయి అండి, మొత్తం పెద్ద రాయి అన్నమాట. చూడండి ఒకసారి. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ లూప్ లైన్ కదండి, ఇక్కడ కొన్ని విలేజెస్ అయితే ఉన్నాయి, కాకపోతే నెట్వర్క్ అయితే అందుబాటులో లేదండి. మనం ఇంకొకరికి ఫోన్ చేసినా అవ్వదన్నమాట. ఎప్పుడైనా వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలండి. ఇదే అడవులు కొన్ని ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఏమేమి ఉంటాయి ఏంటనేది మనకి తెలియదు కదా. ఇది పైకి వచ్చామండి, ఇక్కడ రాయి ఉంది చూసారా, ఈ రాయి నుంచి అవతలికి జంప్ చేయాలా. తనకి అదిరిపోయింది కదా ఈ షాట్, చూడండి ఒకసారి.
సో ఇది పైకి వచ్చామండి. పైన అయితే చాపరాయి ఉందన్నమాట. మనకి ఏంటంటే ఈ రోజుకి అదృష్టం లేదనమాట. అంటే దీని తర్వాత వర్షాకాలం వచ్చినట్లయితే ఈ గడ్డ అయితే మొత్తం నిండిపోతుంది అనమాట. గడ్డ అంటే అదేనండి, కొండ కాలువలు అంటారు కదా. ఇక్కడ మావాడు తప్పిపోయి వచ్చాడు పైనుంచి చూడండి.
వెళ్ళాను, ముంగడికి వెళ్ళాను ఇవ్వదాకా, అక్కడ ఏం లేదు. కాకపోతే పైన వాటర్ ఉన్నట్టున్నాయి, అక్కడ కుంటలాగా తవ్వినట్టున్నారు. అక్కడ నుంచి వస్తున్నాయి, రెండు కాలువలు వస్తున్నాయి.
రెండు కాలువలా బ్రో?
రెండు కాలువలు చిన్న చిన్నవి ఉన్నాయి.
ఇక్కడ చేపలు ఏమైనా ఉంటాయి మీకు చూసావా?
లేవు బ్రో, చేపలు ఏం లేవు బ్రో, చేపలు అయితే ఏం కనబడలేదు మరి మాకు.
లేవా? ఓకే, అవునా ఫ్రెండ్స్? చూసారా, ఇదేనండి కొండ కాలువ. నా వెనకాల అద్భుతమైన వాతావరణం ఉందండి చూడండి. చుట్టూ వెదురు చెట్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. వెదురు చెట్ల మధ్యలో ఈ నీళ్ళు అయితే ఇంత ఇంత రావడం, చల్లగా ఉంది ఈ ప్రాంతం అయితే. చూసినప్పటి నుంచి నాకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. అందుకే మా వాళ్ళు అయితే ఇక్కడ ఫోటో షూట్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఒకడైతే పోజ్ ఇస్తున్నాడు, ఒకడు ఫోటోలు తీస్తున్నాడు.
ఒక్కొక్క యాంగిల్
నిజంగా బాగుంది. ఈ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో ఒకసారి చూడండి, లైక్ చేయండి. సో మావాడి దగ్గర ఒక ఐఫోన్ ఉందండి చూడండి, ముంచుతున్నాడు. ఐఫోన్ 11 అనమాట. ఏం కావట్లేదు, ఒకసారి చూడండి. ఏమైనా అయిందా బ్రో? ఒకసారి చూడు.
చూడు బ్రో, ఇప్పుడు తీసిన అది తీసిన వీడియో చూడు.
వావ్, స్టిల్ వర్క్ అవుతుంది. ఒక గిరిజన జాతి వచ్చిందండి, ఒకసారి చూడండి, పైనుంచి వేటకు వచ్చినట్టున్నాడు. ఫ్రెండ్స్ ఇది అడవి కదా, ఇక్కడైతే పక్షులు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ no signal, no tension, no pollution, చాలా ఫ్రీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. చూడండి ఇక్కడ దారులు అయితే సరిగ్గా ఏం లేదండి, ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట. నీట్గా జాగ్రత్తగా దిగాలి. మనోడు కష్టపడి దిగుతున్నాడు చూడండి, ట్రెక్కింగ్ చేస్తున్నాడు. ఆరామ్సే ఆరామ్సే హరి ఓం, నైతో నీచే జాओगे.
ఆరామ్ సే ఆరామ్ సే భాయ్.
సో ఇది వర్షాకాలం అయితే ఇది మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ చాలా బాగుంటది. కానీ అదిగోండి వర్షాలు లేక చిన్నది అటు నుంచి వస్తుంది వాటర్ అయితే. కొండ మీద నుంచి రాయి నుంచి జారుతున్న ఈ నీళ్ళను చూసి నాకు చాలా చాలా బాగా నచ్చింది. చూడండి మావాడు సరదాగా ఆడుకుంటున్నాడు చూడండి. కొట్టు కొట్టు కొట్టు. వావ్, చాలా చాలా బాగుంది చూడండి ఎలా ఉందో. పైనుంచి వాటర్ అయితే వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే చాలా ఎంజాయ్ చేసాం. ఈ వాటర్ ఫాల్కి వచ్చి, వాటర్ ఫాల్ నేమ్ వచ్చి ఏం పేరు bro?
Chitim tim
Chitimtim waterfall. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. ఇది చాలా లూప్ లైన్ అన్నమాట. అక్కడక్కడ ఒక చిన్న ఇల్లు ఉండడం, వాటిని చూసి ఎంజాయ్ చేయడం. ఇక్కడ వాటర్ అయితే తక్కువగానే ఉంది, కాకపోతే ఈ నేచర్ని చూసి ఎంజాయ్ చేసాం. ఏమన్నా ఎంజాయ్ చేశారు కదా?
బాగా ఎంజాయ్ చేసాం.
బా సూపర్ సూపర్. స్నానాలు కూడా చేసాం అన్నమాట. సో ఈ వీడియో ఏమనిపించింది అనేది దయచేసి లైక్ చేయండి,
లైక్ చేయండి, subscribe చేయండి,
Subscribe
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఓకే.
Har Har Mahadev.